ఓ ఉల్లా, రేపేందో ఎరికేనా? అగ్గో గది తెలియకపోవుడేంది? 15 ఆగస్టు ఎందరో మహనీయులు తెల్లోలతోటి పోరాడి మనకు స్వాతంత్రం తెచ్చిన రోజు. గదానెట్ల యాదమర్తం అని అనబోతున్నారా? దేశం మొత్తం రేపు జెండా వందనం పండుగని చేసుకుంటది. కానీ తెలంగాణ రాష్ట్రం అయితే 15 ఆగస్టుతో పాటు ఇంకో పండుగను కూడా చేసుకుంటది. మరి గా పండగేందో గీ ముచ్చట చూస్తే మీకే ఎరికైతది.
ఏం చేసైనా ఎట్లయినా ఆగస్టు 15 నాటికి 2 లక్షల రుణమాఫీ చేసే తీరుతాం అని చెప్పిండు కదా సీఎం రేవంత్ అన్న. ఇక ఇప్పటికే మొదటి విడతల 1,00,000 రూపాయలు, రెండో విడతల 1.5 లక్షల దాకా రుణమాఫీ చేసిండ్రు. 2 లక్షల దాకా రుణాలు ఉన్నోళ్లకు రేపు మాఫీ అయితాయట. రేపు గోల్కొండ కోటల జెండా వందనం చేసి హెలికాప్టర్ ఎక్కి ఖమ్మం పోతాడట సీఎం రేవంత్ అన్న. సీతారామ ప్రాజెక్టుకు రిబ్బన్ కటింగ్ కార్యం అయిపోయినాక వైరాల పెట్టిన బహిరంగ సభల రుణమాఫీ చేస్తాడట. ఇక సభల రేవంత్ అన్న ఇట్లా అనుడుతోటే అట్లా రైతుల ఖాతాల పైసలు పడతాయట. ఫస్ట్ విడతలనేమో 11,34,412 మందికి 6 లక్షల మీన్నే కోట్లు ఖర్చు చేసిండ్రు. రెండో విడతల 6,40,823 మంది కోసం కూడా 6,000 కోట్ల మీన్నే ఖర్చు అయింది. ఇక ఇప్పుడు మూడో విడత కోసం కూడా 6 లక్షల మంది రైతుల కోసం దగ్గర దగ్గర 8,000 కోట్లు ఖర్చు చేస్తున్నారట సర్కారోళ్ళు. ఇక మరి రుణమాఫీ చేసే తీరుతాం అని మాటిచ్చిన సర్కారోళ్ళు మాట నిలబెట్టుకుంటున్నారు. రుణమాఫీ చేస్తే ఎమ్మెల్యే గిరికి రాజీనామా ఇత్తనన్న హరీష్ రావు సారు కూడా మాట నిలబెట్టుకుంటాడో లేదో చూడాలే అని అంటున్నారు పబ్లిక్. మొత్తానికైతే రేపు 15 ఆగస్టు పండుగతో పాటు 2 లక్షల రుణమాఫీతోని రైతులకు కూడా పెద్ద పండగే పోన్రి.